జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే పెళ్ళిళ్ళ గురించి, పిల్లల సంబంధాలు ఎలా చెడిపోతున్నాయి, ఎంత ఇబ్బంది పడుతున్నారు పెళ్ళిళ్ళు చేస్తుంటే అని టాపిక్ మీద మాట్లాడుకుందాం. ఎప్పుడు చూసినా మనము పెళ్లి సంబంధాలు వచ్చేసరికి పెళ్లి కొడుకు తప్ప, పెళ్లి కూతురు తప్ప, ఎవరిది తప్పు అని మాట్లాడుకుంటున్నప్పుడల్లా ఆడపిల్ల తప్పైతే ఆడపిల్లది, మగపిల్లాడి తప్పైతే మగపిల్లాడిది అని చెప్పుకుంటున్నాం. కానీ ఇవేవి కాకుండా తల్లిదండ్రులు తప్పని చెప్పి మనం ఎప్పుడన్నా చెప్పుకున్నామా? చెప్పుకున్నాం చాలా వీడియోలో. కూతుర్ల విషయంలో తల్లులు ఎక్కువ కూతుర్లని ప్యాంపరింగ్ చేస్తున్నారు, అందుకని సంబంధాలు ఇలా ఏడుస్తున్నాయి. నువ్వు కాపురం చేయకపోయినా పర్వాలేదమ్మా, ఎవరితో మాట్లాడాల్సిన పని లేదు, నువ్వు ఇంటికి వచ్చేసేయని తల్లులు మాట్లాడుతున్నారు కాబట్టి ఆడపిల్లలు ఇలా తయారవుతున్నారు అని మనం చెప్పుకుంటున్నాం. దీని గురించి మనం మాట్లాడేటప్పుడు ఒకటి మాట్లాడుకుందాం. ఆడపిల్లకి తండ్రి భయం, మగపిల్లాడికి తల్లి భయం ఉంటేనే ఆ సంసారాలు బాగుపడతాయని చెప్తా నేనైతే ఖచ్చితంగా అండి. వయసు వచ్చిన కొడుక్కి తండ్రి అనుకుంటాట, నా ఎంత ఎత్తి అడిగాడు వీడిని నేనేం అదుపులో పెడతాను, ఇట్లాంటి వాడిని నేను ఏదన్నా గట్టిగా అంటే పిల్లాడు ఇబ్బంది పడతాడు అని తండ్రి ఆలోచిస్తాట. తల్లి మాత్రం వాడు ఎంత పెద్దవాడైనా సరే తల్లికి ఎప్పుడు తను పుట్టినప్పుడు ఎంత ఉన్నాడో పిల్లాడు అంతగానే కనిపిస్తాడు. అందుకని తల్లి కంట్రోల్లో పెట్టగలదు. అలాగే ఆడపిల్లలు అమ్మదాని దగ్గర కంటే నాన్నగారాపం ఎక్కువ కాబట్టి నాన్న ఏది చెబితే ఆడపిల్లలు అది ఫాలో అవుతారు. అందుకని తండ్రి భయం ఆడపిల్లలకి, కొడుకు భయం తల్లి భయం కొడుక్కి ఉండాలి. టాపిక్లోకి వెళ్ళిపోతే ఆడపిల్లల్ని మనము మేము పడ్డ కష్టాలు మీరు పడకూడదు, మేము అత్తగారింట్లో అవమానాలు మీరు పడకూడదు, అత్తగారింట్లో మేము ఎన్ని ఇబ్బందులు పడ్డామో, ఎంత ఇది చేశామో అలా మీరు ఉండకూడదు, మీరు సుఖపడాలి అని ప్రతి తల్లి కోరుకుంటుంది. కానీ మనం అవన్నీ వాళ్ళకి విషపురుగుల్లాగా నూరు పోస్తున్నామన్న విషయం మనకి తెలియకుండానే వాళ్ళకి మనం ఇబ్బంది కలిగిస్తున్నాం. అంటే తల్లి చెప్పేటప్పుడు ఏం చెప్పాలి అంటే, ఎన్ని ఇబ్బందులు పడ్డా అన్నీ ఓర్చుకుని సక్సెస్ అయ్యి ఈ రోజు ఈ స్టేజ్లో ఉండి మిమ్మల్ని పెద్దవాళ్ళని చేశామంటే గ్రేటే కదమ్మా అని తల్లి చెప్పాలి. మనమేం చెప్తున్నామంటే పిల్లలకి, మేము ఇన్ని ఇబ్బందులు పడ్డామమ్మా, మీరు పడమాకండి అని చెప్తున్నాం. అప్పుడు కూతురికి ఏమర్థం అవుతుంది? అత్తగారింటికి వెళ్ళంగానే మా అమ్మ మా మేనత్తతో ఇబ్బంది పడింది కాబట్టి మనం మన ఆడపడుచుని కంట్రోల్లో పెట్టాలి, మా అమ్మ మా నాయనమ్మతో ఇబ్బంది పడింది కాబట్టి ఆవిడని కంట్రోల్లో పెట్టాలి, మా అమ్మ మా నాన్నతో ఇబ్బంది పడి మాటలు అనిపించుకుంటుంది, అవమానపడుతుంది కాబట్టి మొగుడిని నోరు మూయించాలి. ఇదే కాన్సెప్ట్తో ఆడపిల్లలు ఇళ్లలోకి వచ్చేస్తున్నారు. అవునా కాదా? అలా కాకుండా మేము బావిల్లో నీళ్లు తోడినా, ఎక్కడో 5 ఎకరాల్లో ఇళ్ళున్నా, దొడ్లోంచి వాకిట్లోకి నీళ్లు మోసుకున్నా, గేదెలు ఆవులు పాడి పంట ఎన్ని చూసుకున్నా సంసారాలు బ్రహ్మాండంగా చేసుకున్నామమ్మా. బంధువులు ఎంతమంది వచ్చినా నవ్వుతూ వడ్డించామమ్మా. ఎంతమంది వచ్చినా ఏ రోజు ఎంతమంది తినిపోతున్నారని మనం అనుకోలేదమ్మా. అలా వైభవంగా ఉండేది మన సంసారం అని చెప్పుకుంటూ పిల్లలకు వచ్చారనుకోండి, ఎవ్వరు మన ఇళ్ళకి వచ్చినా ఆడపిల్లలు మొహాలు మార్చుకోరు. ఒక్క పూట ఒరే పిల్లాడిని చూడటానికి అత్తగారు వస్తుందనగానే, మీ అమ్మ వస్తుంది కానీ నాకు ఓపిక లేదు కానీ స్విగ్గీలో ఆర్డర్లు పెట్టి అందరం తినేద్దామని చెప్పి కోడళ్లే కనిపిస్తున్నారు. కానీ అత్తగారు వస్తుందని ప్రేమగా వండి పెట్టే కోడలు కనిపించట్లేదు. అత్తగారిని అట్టి పెట్టుకుని కొంతమంది విషయంలోని అత్తగారిని ఉన్న 4 రోజులు ప్రేమగా ఇలాంటి కొడుకుని కని నాకు ఇచ్చింది అని ఏ కోడలు అత్తగారి గురించి అనుకోవట్లేదు. ఇంకోటి కొడుకు విషయాలకు వెళ్తే ఏ తల్లైనా నేను ఎన్ని అవమానాలు పడ్డానురా, మా అత్తగా ఈ కొంపలోకి వచ్చింది అత్త కోడలుగా, ఒక్కళ్ళు నన్ను మంచిగా చూసిన వాళ్ళు లేరు, మీ నాన్న చూసావా ఎన్ని అంటున్నాడో అసలు. అందుకే నేను చెప్పారా కంట్రోల్లో పెట్టాలి ఆడవాళ్ళని, ఆడవాళ్ళని కంట్రోల్లో లేకపోతే రెచ్చిపోతారు, ఆడవాళ్ళని కంట్రోల్లో ఉంచుకోకపోతే మాట వినరు అని కొడుక్కి నూరు పోస్తూ తల్లి పెంచిందనుకోండి, వాడు ఎప్పుడు తలతిక్కగానే ఉంటాడు, ఎప్పుడు దాని మీద దండయాత్ర చేద్దామనే ఉంటాడు. అలా కాకుండా ఒరే నేనే అమ్మ నాన్న నన్ను అంటుంటే నేను ఎంత ఫీల్ అవుతున్నాను, నేను ఎంత బాధపడుతున్నాను, ఇదే బాధ రేపొద్దున నీ భార్యని కూడా నువ్వు అంటున్నావు అనుకోరా, అంతే బాధ అనిపిస్తుంటుందిరా, అంతే బాధ అనిపిస్తుంది అమ్మాయికి కూడా అని చెప్పి ఏ తల్లి అయితే కొడుకు చెప్తూ ఉంటుందో ఆ కోడలు ఇంటికి వచ్చి కన్నీళ్లు పెట్టుకోదు. అలా కాకుండా మా నాన్న అంటం అలవాటే కదా, మా అమ్మ పడి ఉండలేదా, నేనంటే నా పెళ్ళం కూడా పడి ఉంటుంది అనే కాన్సెప్ట్తో మగపిల్లలు ఉంటున్నారు. కాదంటారా? ఇటు చూస్తే తల్లి ఏమో నేను ఇన్ని రకాలుగా అత్తగారింటికి వచ్చిన తర్వాత ఇబ్బంది పడి చాకరీ చేయించింది మా అత్తగారు, నువ్వు మాత్రం ఇట్లాంటివన్నీ తెలివితేటలతో లేకపోతే నాలాగా అయిపోతావు అని చెప్పి ఇక్కడ తల్లి పెంచుకొస్తుంది కూతుర్ని. అక్కడ చూస్తే ఆ తల్లి, ఒరే మీ నాన్న ఎన్ని అవమానాలు పెడుతున్నాడు రా నన్ను, ఎన్ని పడ్డా నేను పడుతున్నాను కదా, ఆడవాళ్ళని కంట్రోల్లో తెచ్చుకోకపోతే మాట వినర్రా అని చెప్పి అక్కడ ఆ తల్లి కొడుక్కి చెప్పే పాఠాలే వాడి బ్రెయిన్కి వెళ్తాయి. అలా కాకుండా సుత్తిమెత్తగా మన ఇంటికి వచ్చిన ఆడపిల్ల ఏ ఆడపిల్ల కన్నీళ్లు పెట్టకూడదురా, మనం అర్థమయ్యేటట్టు చెప్పి మన మార్గంలో పెట్టుకుందాం ఆడపిల్లని, దానికి నువ్వు సహకరించు, నువ్వు ప్రయత్నం చెయ్యి, చక్కగా మన ఇంట్లో మన అమ్మాయి మన ఆడపిల్ల కనుక ఇంకో ఇంటికి వెళ్ళి బాధపడితే మనం ఎంత స్పందించి ఎంత బాధపడతామో అలాగే మన ఇంటికి వచ్చిన ఆడపిల్ల బాధపడ్డా కూడా అలాగే ఉంటుందిరా అని ఏ తల్లి అయితే చెప్తుందో ప్రతి కొడుకు మాట వింటాడు. ఇంకా ఎవరు ఏం చెప్పినా వినకుండా వాళ్ళకు వాళ్ళు కొట్టుకు చచ్చిపోయే వాళ్ళ గురించి అసలు మనం ఏమీ చెప్పలేం. ఇటు తల్లిదండ్రులు మంచివాళ్ళే, అటు అమ్మాయి వైపు వాళ్ళు మంచివాళ్ళు, ఇటు అబ్బాయి వైపు వాళ్ళు మంచివాళ్ళు అయినా సరే వాళ్ళకే పడలేదనుకోండి, ఇక వాళ్ళ గురించి మనం ఏదీ చెప్పలేం, ఏదీ మాట్లాడలేం కూడా.
ఏం చెప్తాను చెప్పండి? ఎక్కడ పెళ్ళికి వెళ్ళినా సరే ముచ్చటగా ఉన్నారు, చక్కగా ఉన్నారు, బాగున్నారు. ఇవాళ marriage కి వెళ్ళా నేను, బాగున్నారు, చక్కగా, సరే బాగుంది. ఈ జంట ఎన్ని రోజులు ఉంటుందో ఏంటో, దేవుడా కొంచెం శుభ్రంగా ఉండేటట్టు చూడు నాయనా అని చెప్పి దండం పెట్టలేక చచ్చిపోవాల్సి వస్తుంది. అవునా కదా? ఇవాళ ఉన్నవాళ్ళు రేపు ఉంటారో లేదో తెలియదు, రేపు ఉన్నవాళ్ళు ఎల్లుండి కలిసి ఉంటారో లేదో తెలియదు. ఇంకోటి కూడా నాకు అర్థమవుతుందండి, పెళ్ళిళ్ళలో హైరాణాలు పడిపోయి డీజేలు పెట్టేసుకుని గందరగోళం అయిపోయి అలసిపోయి. ఇప్పుడు మనం ఒకటి చెప్పండి నాకు, రోజల్లా ఒక మనిషి విసుగు తెచ్చేటంత పని చేసుకుంటే ఒక మనిషి విసుక్కుంటాం, విసుక్కోమా రోజల్లా పని చేస్తే? అలాగే పెళ్ళిలో కూడా మెహందీలు, సంగీతులు, అవి ఇవి, షాపింగ్లు గీపింగ్లు, టైలర్ దగ్గరికి వెళ్ళటానికి ఓ 100 రకాల బట్టలు కుట్టించేసుకుని అవి వేసుకుని విప్పి వేసుకుని విప్పి సరిపోయి సరిపోక గందరగోళాలు పడిపోయి హైరాణాలు పడిపోయి ఇష్టం వచ్చింది చేస్తుంటే హైరాణ పడతాం పడమా? పెళ్లి టయానికి వచ్చి చక్కగా అమ్మాయి అత్తగారింటికి వెళ్ళే టయానికి విసుగులు, కోపాలు, చిరాకులు. పెళ్ళంటే మనం ఏమనుకుంటున్నామంటే ఈ ఫంక్షన్ అంతా చేసేసుకుని రిసెప్షన్ పెట్టేసుకుని మూటాముళ్ళు సర్దుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా విసుక్కోవడం, కసుక్కోవడం, పెళ్ళైన 5 రోజులకే వెనక్కి వెళ్ళిపోవడం అమ్మగారింటికి అనుకుంటున్నారు ఆడపిల్లలని మగపిల్లలని. అంతేగాని అసలు ఇవన్నీ లేని రోజుల్లో ఉట్టి మంగళ వాయిద్యాలు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చక్కగా కళ్యాణ మండపం రావటం, పెళ్లి చేసుకోవడం, ప్రశాంతంగా వెళ్ళిపోవడం, ఎంగేజ్మెంట్ అయిపోగానే అయిపోయేది. ఇంత హడావిడి, ఇంత బిజీ షెడ్యూలు, ఇన్ని రోజులు చేసి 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 విసుగు చెందిపోయి శాంతం ఆల్బమ్ తయారవకముందే విసుగు విడిపోయిన జంటలు ఎన్నో ఉన్నాయి. కెమెరామ్యాన్ దగ్గరే ఆల్బమ్స్ క్యాసెట్లు ఉండిపోయిన పెళ్ళిళ్ళు ఎన్నో ఉన్నాయి. వాడికి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయిన వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారని చెప్తున్నాడు మన వీడియోగ్రాఫర్. అంటే ఎక్కడ జరుగుతుంది తప్పు? పని ఎక్కువైతే మనం ఆ రోజు కాళ్ళు నొప్పులు వస్తాయి, విసుగు వస్తుంది, తలనొప్పి వస్తుంది, చిరాకు పడతాం. ఎవరన్నా కనపడితే అబ్బా వీడు ఎందుకురా బాబు, వీడితో సోది కబుర్లు మనకి, ఎక్కడికైనా వెళ్ళిపోయి దాక్కుంటే పోతుంది, 2 రోజుల పాటు ఈ చాకరీ చేయలేకపోతున్నాం అనిపిస్తుందా అనిపించదా? అలాగే పెళ్ళికి అక్కర్లేని ఆర్భాటాలు పెట్టేసుకుని సంసారాలు కూడా పాడు చేసుకుంటున్నారని చెప్తా నేనైతే. అక్కర్లేనివి పొలిమేరలు దాటి పెళ్లి కొడుకుని చేస్తే పెళ్లి కూతురుని చేస్తే వెళ్ళకూడదని చెప్తారు. అసలు అవన్నీ లెక్కలేనే లేవు. ఎక్కువగా మాట్లాడుకుంటే పెళ్లికి ముందే వీడు నా మీద పెత్తనం చేస్తున్నాడు ఏంటని అమ్మాయికి అన్నీ తెలిసిపోయి ముందే విరాకు, ముందే చిరాకు, ముందే విరక్తి అన్నీ వచ్చేస్తాయి.
ఎవరు సంబంధాలు కుదుర్చుకున్నా నెలలో సంబంధం కుదుర్చుకోవడం, టక్మని పెళ్లి చేయటం నేర్చుకోండి. నెలల తరబడి సాగదీసి దీని విషయాలు వాడికి తెలిసిపోయి, వాడి విషయాలు ఈ అమ్మాయికి తెలిసిపోయి, అన్నీ తెలిసిపోయినప్పుడు ఇంకా దీన్ని చేసుకోవడం ఎందుకు పెళ్ళి అని చెప్పి వాడనుకుని, వాడేముంది అసలు వీడు ఇంకా ఇంకా వాడికి మన గౌరవమే వీడి సంగతి అంతా తెలుసు, వాడు అమ్మ సంగతి తెలుసు అని అమ్మాయి అనుకుని నెల రోజులే కార్యక్రమాలు అయిపోతే పెళ్ళి అయిపోతుంది, పెళ్లి చేస్తాం, పంపించేస్తాం, అయిపోతుంది. ఇదంతా సాగదీయబట్టి వస్తుంది ఇదంతా. మొన్న ఎవరో చెప్తున్నారు నాకు, పెళ్ళంటే మినిమం 8 నెలలన్నా టైం కావాలండి, మనం ఇవన్నీ ఏర్పాట్లు చేసుకోవాలి, మంచి గ్రాండ్ కళ్యాణ మండపం కావాలి, గ్రాండ్ రిసెప్షన్ హాల్ కావాలి, గ్రాండ్గా బట్టలు అవన్నీ సెలెక్ట్ చేసుకోవాలంటే మనం అన్ని ఊర్లు వెళ్ళిపోయి తెచ్చుకోవాలంటే, అన్ని ఊర్లు వెళ్ళిపోయి అందరిలో ప్రత్యేకతగా పెళ్లి మండపంలో కనపడాలి ఆడపిల్లలు మగపిల్లలు అనుకున్నప్పుడు అందరిలో మనం కూడా ఆదర్శంగా ఉండాలి, ఏదొచ్చినా ఓర్చుకోగలిగేటట్టు ఉండాలి అని చెప్పి అనుకుంటున్నాము. ఒక చూడండి, ఒక చీర నచ్చినా ఒక బ్లౌజ్ నచ్చినా గట్టిగా అయినా ఎట్లా ఉన్నా ఏదున్నా దాన్ని కుట్లు ఇప్పదీసో, డబ్బు విషయం మాట్లాడతా, ఒక ₹1,00,000 చీర కొంటున్నాం, కుట్లు ఇప్పదీసో కుట్లు వేయించుకున్నాం, లేకపోతే దాన్ని ఏదైనా రీమోడల్ చేయించో కట్టుకుంటున్నాం. ఇంటికి పెయింట్ పోతుంది, ఏం చేస్తున్నాం? గోడను కూల్ చేస్తున్నామా? పెయింట్ వేయిస్తున్నాం కదా, దానికి వెంటనే కొత్త పెయింట్ వేస్తే కొత్తగా వస్తుంది. అలాగే కాపురాలు కూడా బీటులు బారుతున్నాయి అన్నప్పుడు ఒక చోట కూర్చుని పెయింటర్ని పిలిపించి మనం ఎలా ఇంటికి రంగులు సెలెక్ట్ చేసుకుని ఏ రంగు వేస్తే బాగుంటుందో ఎలా సెలెక్ట్ చేసుకుని డిజైన్ని పెట్టుకుని ఇంటికి ఇంజనీర్ని పెట్టుకుని ప్లాన్ చేసుకుంటున్నామో, సంసారాలు బాగుండనప్పుడు కూడా కౌన్సిలింగులు తీసుకుని పెద్దవాళ్ళని దగ్గర పెట్టుకుని ఎలా మనం ఆదర్శంగా ఉంటే బాగుంటుందో ఆలోచించుకోండి. పెళ్ళికి బలానా కారులో వాళ్ళెవరు రానంత రిచ్గా మనం వెళ్ళాలి, వాళ్ళెవరు చేయనంత ఇదిగా మన కూతురు పెళ్లి మనం చేయాలనుకుంటున్నారు. కానీ కూతురు కాపురం ఎలా నిలబెట్టాలి, మనం వెళ్ళిన చోట కూతురు ఇబ్బంది పడకుండా ఎలా చూడాలని ఏ తల్లిదండ్రులు ఆలోచించట్లేదు. కొడుకు కోడల్ని తీసుకొచ్చిన తర్వాత అది మనకి మరో కూతురు అని చెప్పి ఏ అత్తగారు అయితే భావిస్తుందో ఏ కోడలు వెనక్కి వెళ్ళిపోదు. అందరి ఇళ్లలో సంసారంలో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రాబ్లం లేనిదేంటి? ఒక చీర కొనుక్కుంటేనే దానికి 100 రకాలుగా ఫాల్ సరిగ్గా కుట్టరు, జాకెట్ సరిగ్గా కుట్టరు, జిగ్జాగ్ సరిగ్గా చేయరు, అన్నీ మళ్ళీ టైలర్ దగ్గర తీసుకుపోయి మళ్ళీ సరి చేసుకొస్తున్నాం, దాన్ని పక్కన పడేస్తున్నామా? మరి కాపురాలు అనేసరికి ఎందుకని మనం పక్కన పడేసేసి వెంటనే పోలీస్ స్టేషన్లకు వెళ్ళిపోతున్నాం? ఆలోచించండి ఒకసారి. ఆలోచిస్తే అన్ని పరిష్కారాలు దొరుకుతాయి, అందరూ జీవితాలు సుఖమవుతాయి. ఇంకో చోటకి వెళ్ళి మనం పరిష్కారం వెతుక్కునే బదులు మీ జీవితాలు మీరు సైలెంట్గా ఒక 10 రోజుల పాటు ఎవరి ఇళ్లలో వాళ్ళు వచ్చేసి చక్కగా ఉండి, రెండో రోజు మనం ఈ తప్పు చేయకూడదని మెసేజ్లు పెట్టుకోండి, చక్కగా అంతా సరైపోతుంది. అంతేగాని జీవితాలు అనవసరంగా నాశనం చేసుకోమాకండి, పాడు చేసుకోమాకండి. అర్థమైందా?
ఒక కూరలో ఉప్పు ఎక్కువైతేనే శనగపిండి కలుపుదామా, దాంట్లోకి ఏదైనా పెరుగు కలిపేసి ఏదైనా చేసుకుందామా, ఏదైనా చెందుదామా అనిపిస్తుంది. ఒక కర్రీ చేసినప్పుడే, ఇంటికి పెయింట్ పోయినప్పుడు అలాగే అనుకుంటున్నాం. ఇండ్లు పాత పడిపోతే రీమోడల్ చేయించుకుంటున్నాం. సంసారాలు కూడా బీట్లు బారితే సరి చేసుకోవడం నేర్చుకుంటే అన్ని కుటుంబాలు బాగుంటాయని నా ఉద్దేశం. మీరేమంటారు?